హలో, తేనె తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు వి.వి రావు, హైదరాబాదులో ఉంటాను. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. మా స్వగ్రామం కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర జీకొండూరు. గత అరవై సంవత్సరాల నుండి నాకు ఈ నాటకాలు చూసే అలవాటు ఉంది చిన్నప్పటి నుంచి. మా ఊరిలో కూడా మా బాల్యంలో హై స్కూల్ చదువుకునే రోజుల్లో నాటకాలు వేసేవాళ్ళు. ఆ రోజులు విజయవాడలో ఉండే పెద్ద పెద్ద నటులందరూ కూడా వచ్చి నాటకాలు వేసేవాళ్ళు. చూడటం అలవాటైంది. అప్పటి నుంచి ఈ నాటకాలంటే చాలా అభిమానం, చెప్పాలంటే పిచ్చి. నేను చూడ బహుశా ఆంధ్రప్రదేశ్లో నేను చూడని నటుడు లేడు. ఒక్క సీనియర్ డివి సుబ్బారావు గారిని చూడలేకపోయాను నేను హైదరాబాద్లో ఉండటం వలన. హైదరాబాద్లో ఒకసారి వేశారు కానీ నేను ఆ రోజు తెలియ తెలియదు నాకు. ఆ విధంగా ఈ నాటకాలంటే నాకు చాలా అభిమానం. ఎంత పని ఉన్నా కూడా ఆ నాటకాలు చూడటం నాకు అలవాటు. నేను చదువుకునే గుంటూరులో చదువుకున్నాను. గుంటూరులో మూడు సంవత్సరాలు చదువుకొని మూడు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. అప్పుడు కూడా అనేక మంది నటుల్ని చూడటం జరిగింది, నాటకాలు చూడటం జరిగింది. తర్వాత హైదరాబాద్ నుంచి అరవై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉన్నాను. ఈ అరవై సంవత్సరాల్లో కూడా హైదరాబాద్లో బహుశా నేను ప్రతి నాటకాన్ని చూశాను. అందరూ చిన్న నటుడైనా పెద్ద నటుడైనా ఇక్కడ స్థానిక నటులైనా అందరినీ చూడటం జరిగింది. ఈ కరోనా టైంలో మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ వారు పరిచయం అయ్యారు. ఆ సిఇఓ గారు అంజనప్ప గారు పరిచయం అయ్యి అప్పటి నుంచి ఈ తేనె తెలుగు యూట్యూబ్ ద్వారా పరిచయం చేసే మట్టిలో మాణిక్యాలను కూడా క్రమం తప్పకుండా చిన్న పెద్ద ఎవరైనా తేడా లేకుండా అందరి యొక్క కార్యక్రమాలు చూస్తూ ఉన్నాను.
ఒకసారి హైదరాబాద్లో కూడా వచ్చి కలిశారు మన అంజనప్ప గారు. లకడికాపూర్లో మా ఆఫీస్ ఉంది, అక్కడ కలుసుకున్నాం. అట్లా గత మూడు సంవత్సరాల నుంచి వారితో మాట్లాడటం, ఫోన్లోను వాట్సాప్ ద్వారా కార్యక్రమాలు తెలుసుకోవటం, మంచి చెడ్లు మాట్లాడుకోవటం జరుగుతుంది. అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు కూడా పరిచయం అయ్యారు హైదరాబాదులో. అప్పటి నుంచి వారితో కూడా ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా పరిచయ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఒక ప్ర ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఇంతవరకు ఈ పౌరాణిక నాటకాల నటుల గురించి ఎవరు కూడా ప్రజలకు తెలియపరచలేదు ఈ రోజుల్లో. పాత రోజుల్లో అంటే అందరికీ తెలుసు, అప్పుడు నాటకాలు మంచి ఇదిగా ఉన్నాయి. ఇప్పుడు నాటకాలు చూసేవాళ్ళు తక్కువ, ఉన్నోళ్ళు కూడా ఎవరు వేస్తున్నారో ఏమిటి తెలీదు. ఇప్పుడు ప్రస్తుతం ఈ పల్లెల్లోనే పౌరాణిక నాటకాలని వయో మామూలుగా అక్కడున్న పామరులు ఆడుతూ బ్రతికిస్తున్నారు. కొంతమంది పెద్ద పెద్ద నటులు ఉన్నారు, వాళ్ళు కాంట్రాక్ట్ నాటకాలు వేసుకుంటా ఆ విధంగా కార్యక్రమం చేస్తున్నారు. ఈ చిన్న చిన్న గ్రామాల్లో ఆ ఊరు స్థానికంగా ఉండే నటులతోటి తయారు చేసి నాటక సమాజాలని నాటకాలు వేస్తూ ఈ పౌరాణిక నాటకాలని బ్రతికిస్తున్నారు. అటువంటి పౌరాణిక నాటక కళాకారుల్ని, హార్మోనిస్టుల్ని, వివిధ రకాలు దాని నాటక సంబంధానికి నాటకానికి సంబంధించిన అనేక వ్యక్తుల్ని పరిచయం పరిచయం చేస్తూ మన అంజనప్ప గారు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు సుమారుగా నూట డెబ్భై కార్యక్రమాలు కళాభిషేకాలు చేశారు. చాలా సంతోషం, వారికి నా అభినందనలు. ఇంతవరకు ఈ కార్యక్రమం ఎవరూ చేపట్టలేదు. చాలామంది డబ్బున్నోళ్ళు ఉన్నారు, తెలివిగలోళ్ళు ఉన్నారు, అన్ని విధాల అర్హులైన వనరులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉండి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించలేదు. అటువంటి అదృష్టం మన అంజనప్ప గారికి దొరికింది. వారు ఈ పౌరాణిక నాటకాల గురించి ఇంత శ్రమించి అనంతపూర్ నుంచి, హిందూపూర్ నుంచి శ్రీకాకుళం దాకా వెళ్ళి అన్ని తెలంగాణ, ఆంధ్ర తిరుగుతూ అనేక మంది మట్టిలో మాణిక్యాలని మనకి పరిచయం చేసి వాళ్ళ మనసుల్లో ఆనందాన్ని నింపుతూ మనందరికీ తెలియజేసి వాళ్ళకు కూడా సంతోషపరుస్తూ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా వారు కొనసాగాలని ఆశిస్తూ అంజనప్ప గారికి నా శుభాకాంక్షలు, శుభాభినందనలు.